ఈ నెల ఇరవై ఐదు అమావాస్య అనేది రాబోతుంది. అమావాస్య చాలా పవర్ఫుల్. ఈ రోజున కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లులు కూడా మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చేసి తీరాలి. ఎందుకంటే ఈ అమావాస్య మనకు అతీంద్రియ శక్తులతో అంటే కీడుతో వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ కీడు అనేది ఆ మగపిల్లల తల్లులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల మీదుగా ఈ కీడు అనేది వెళ్ళేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా అంటే కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి గ్రహాలు దోషాలు అనుకూలించవు. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని రకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఎందుకంటే మన పురాణాలు ఎప్పుడు కూడా మనకు తప్పు చెప్పవండి. కొంతమంది నమ్మరు అన్న ఉద్దేశంతో ఈ మాట చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు నమ్మినా నమ్మకపోయినా మనకు ఖర్చు లేని పరిహారం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఈజీగా చేసుకోండి. దానివల్ల ఒకవేళ ఏదన్నా ఇది నిజమైనా కూడా మీ బిడ్డలకి ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పిల్లల కోసమే ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాలు పడి బ్రతుకుతూ ఉంటారు. ఆ పిల్లల్ని అంటే మంచి ఉద్దేశంలోకి, మంచి జీవితంలోకి తీసుకురావాలి అని చెప్పేసేసి అందులో ముఖ్యంగా కొడుకుల కోసం కష్టపడే వాళ్ళు ఎంతో మందే ఉన్నారు. కొడుకు కావాలి అని చెప్పేసి కానీ ఆ కొడుకుల కోసం ఎదురు చూసి ప్రత్యేకంగా అంటే వంశోద్ధారకుడు మన ఇంటి పేరు నిలబెట్టేవాడు అని చెప్పేసి ప్రతి తల్లిదండ్రులు కూడా కొడుకులకు ప్రత్యేక స్థానం అంటూ ఇస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఆడపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడడం లేదండి. మనకి ఆడబిడ్డ మగబిడ్డ ఇద్దరూ సమానమే. కాకపోతే కొడుకు ఏంటంటే మన ఇంటి పేరు నిలబెట్టి మనకి వంశోద్ధారకుడు అని చెప్పేసి రేపు మనకి అంటే ప్రతి మంచికి చెడుకు అన్నిట్లో తోడు ఉంటాడని చెప్పేసి ఇక్కడ కొడుకులు అనేది ప్రత్యేకంగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య అనేది కొడుకులు ఉన్న వారిపై ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. దీనివల్ల వారికి ఉండేటటువంటి ఇబ్బందులన్నీ పోయి అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ పరిహారం ఆ రోజు మీరు చేసినట్లయితే, ఎందుకంటే ఈ అమావాస్య వచ్చేటప్పటికి చాలా పవిత్రమైనది, అలాగే శక్తివంతమైనది. ఈ రోజున ఉన్నటువంటి తిథి, వారం, నక్షత్రం కూడా చాలా బాగుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య ఏంటంటే చెడును తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అలాగే అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి ఇలా మనకు చాలా రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఇదేంటంటే ఈ సంవత్సరంలోని ఆరవ అమావాస్య కొంచెం ఏదైనా బియ్యంలో గరికలు వేసుకోవడం, అన్ని ఇల్లు వాకిళ్ళు కడుక్కోవడం ఇలాంటివి అయితే మాత్రం ఏమీ అవసరం లేదండి. ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. మనకు పెద్దలు కూడా చెప్తూ ఉంటారు కదా, ఈ అమావాస్య వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి కీడులతో వస్తుంది. కాబట్టి ఆ రోజున కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవాలి అని చెప్పేసి మనకి ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఈ అమావాస్య ప్రభావం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా పడుతూ ఉంటుందన్నమాట. ఈసారి ఏంటంటే మగపిల్లల మీదుగా ఈ దోషం అనేది వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇది మనకు ప్రత్యేకంగా పండితులు నిర్ధారణ చేసినటువంటి విషయం అండి. అలాగే ఇది ఎంత వయసు పిల్లలు అని చెప్పేసి కొంతమందికి సందేహం అయితే రావచ్చు. ఈ మగ పిల్లలకు వచ్చేటప్పటికి చిన్న పిల్లల దగ్గర నుంచి సుమారు ఆరు సంవత్సరాల దగ్గర నుంచి ముప్పై సంవత్సరాల వయసు గల మగపిల్లలు ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం అయితే చేసుకోవచ్చు. అలాగే మగపిల్లలు కూడా ఒకళ్ళున్నా ఇద్దరున్నా కొంతమందికి ముగ్గురు కూడా ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. ఇట్లా ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే మనం ఈ పరిహారం సింపుల్గా ఇది ఒక్కటే చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అని చెప్పేసి ఏం అవసరం లేదు, అందరికీ మనం ఒక్కటే చేసేయచ్చు. ఎందుకనంటే అందరూ ఆ తల్లి కన్న బిడ్డలు కాబట్టి తల్లి కూడా వారి బిడ్డల్ని కంటికి రెప్పలాగా సమానంగా కాపాడుకుంటుంది. కాబట్టి దీనికి ప్రత్యేకంగా నియమాలంటూ ఏమీ లేవు. కాకపోతే మనకేంటంటే దోషం ఉన్నా లేకపోయినా మనకి తృప్తి కోసం ఏంటంటే ఆ రోజున ఏమీ అసలు లెక్క అయితే ఏమీ లేదండి. కాకపోతే కొంచెం ఇల్లు తుడిచేసుకోండి, కాస్త రాళ్ళ ఉప్పు కానీ పసుపు కానీ వేసేసుకొని ఇల్లు తుడుచుకొని, అలాగే మీరు మరుసటి రోజు ఏదైనా పూజ చేయాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పటాలు కూడా తుడిచేసి తర్వాత మీరు మళ్ళీ చక్కగా పూజ చేసుకుంటే మీకు ఏదన్నా దోషాలు ఏదన్నా చిన్న చితక ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ రోజు ఏంటంటే కాస్త ఇంట్లో మాంసాహారం అనేది వండుకోకుండా తినకుండా ఉంటే కూడా చాలా మంచిది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజున తలస్నానం అనేది చేయాలి. ఆ రోజున కొంచెం నలుపు రంగు బట్టలు, నీలి రంగు బట్టలు ఇలాంటివి చినిగిపోయినవి కానీ పాతవి కానివ్వండి, మాసిపోయినవి కానివ్వండి, ఇలాంటివి వేసుకోకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున కాస్త దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే కాస్త మానుకోండి. ఇంకా కొంతమంది దారిన రకరకాలైనటువంటి దిష్టిలు తీసేసుకొని నిమ్మకాయలు కావచ్చు, మిరపకాయలు అవ్వచ్చు, ఉప్పు అని వెంట్రుకలని ఇట్లా దారి పొడుగుతా వేస్తూ ఉంటారు. కాబట్టి ఆ రోజున కాస్త మీరు నడిచేటప్పుడు కింద చూసుకుని నడిస్తే మీకు మంచిది. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ దోషాలు ప్రభావాలు మొత్తం కూడా మీ కాళ్ళు వెంట మీకు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మిమ్మల్ని పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది ఆ దుష్ట శక్తులు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ పరిహారం విషయానికి వచ్చేటప్పటికి మగపిల్లలకి ఏంటంటే చిన్న వయసు నుంచి కూడా కొంతమందికి చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ పిల్లల మీద ఎక్కువగా కూడా దిష్టి ప్రభావం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా పిల్లల మీద ఏంటంటే జనం ఏడుస్తూ ఉంటారండి. మగ పిల్లోడమ్మ, మీ పిల్లోడు బాగున్నాడు, చక్కగా ఉన్నాడు, అది ఇది అని చెప్పేసి పిల్లలు కొంచెం ఏదన్నా కొత్త బట్టలు వేసుకున్నా కాస్త ఏదన్నా నవ్వుతూ బాగున్నా పిల్లలు ఏదన్నా కాస్త ముద్దుగా ఉన్నా ఏంటంటే జనం కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడు మీ పిల్లోడు అట్లా ఉన్నాడు ఇట్లా ఉన్నాడు అని చెప్పేసి ఎక్కువగా దిష్టి పెడుతూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళకి దిష్టి తగిలి వాళ్ళకి అప్పటికప్పుడు జ్వరం వచ్చేయడము, అప్పటికప్పుడు ఒళ్ళు వెచ్చబడడం, రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది పిల్లలకు కూడా తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చిన్న వయసులో అట్లా ఆ పిల్లలతో మానసికంగా తల్లిదండ్రులు చాలా చాలా బాగా క్షోభ పడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడు జలుబని దగ్గని పదే పదే జ్వరం రావడం, ఇట్లా రకరకాలుగా పిల్లలకి ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలాగే కొంతమంది పిల్లలు ఏంటంటే నవ్వుతూ ఉండేవాళ్ళు, కొంతమంది చూడగానే అప్పటికప్పుడు పిల్లలు ఉలిక్కి పడడం, దడుచుకోవడం, ఏడవడం, భయపడుతుందని చెప్పేసి అనడం, ఏదైనా కనిపిస్తాయని చెప్పేసి అనడం, ఇట్లా కొన్ని రకాలుగా మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అప్పటిదాకా బాగున్న పిల్లోడు సడన్గా వాళ్ళకి ఏంటంటే ఎవరైనా చూపు పడినా ఏదైనా జరిగినా ఏంటంటే గబుక్కున అప్పటికప్పుడు వాళ్ళలో మార్పు వచ్చేసి అన్నం తినకపోవడం, ఏడవడం, దడుచుకోవడం, ఉలిక్కి పడడం, తల్లి చేపట్టుకొని వదలకుండా ఉండడం, ఇట్లా కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారు. ఏంటంటే కొన్ని దుష్ట శక్తులు అనేవి వారి చుట్టూతా తిరుగుతూ ఉంటాయన్నమాట. ఈ దిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నరుల దృష్టికి నల్ల రాళ్లే పగిలిపోతాయండి. పెద్దోళ్ళమే అల్లడిపోతున్నాం, అలాంటిది పిల్లలంతా చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. అలాగే పెద్దవాళ్ళ మీద కూడా ఏడ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కాస్త పిల్లలు ఏదన్నా ఒక వయసుకు వచ్చిన తర్వాత అలాంటి పిల్లల మీద చూపు పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమందికి మంచి ఆడవాళ్ళ గురించి ఇక్కడ నేను మాట్లాడట్లేదండి, కొంతమంది అట్లా చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఎదిగిన కొడుకు కాస్త ఏదన్నా సంపాదించినా, ఏదైనా ఉద్యోగం చేసినా, డబ్బులు సంపాదిస్తున్నా కూడా అట్లా ఎదిగిన కొడుకుల మీద కూడా తెగ సంపాదిస్తున్నాడు, కారులో తిరుగుతున్నాడు అని చెప్పేసి అట్లా కూడా ఏడ్చే వాళ్ళు ఉంటారు. అలాంటివి చేసినప్పుడు ఏంటంటే వీరికి కొన్ని రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. పట్టించుకోకుండా వెళ్ళినప్పటికీ ప్రతి మనిషి మీద కూడా దిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటివన్నింటినీ కూడా తీసేయడానికి, ఆ ఏడ్చినటువంటి ఆ ఏడుపులు ఎవరికి వారికి తగలడానికి ఈ పరిహారం అనేది the best పరిహారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింపుల్గా చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి ఖర్చు లేదనమాట. మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ ఇంట్లో అన్నం వండుకుంటారు కదండి. అన్నం వండుకున్నప్పుడు వేడి వేడి అన్నం, నిండు కుండ అన్నం ఎవరు తినకుండా ఉండగానే ముందుగా పక్కన తీసి పెట్టేసుకోవాలి. గుర్తుపెట్టుకొని నిండు కుండ అన్నం అనేది మీరు తీసేసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకొని మీరు కావాలంటే తర్వాత తినండి ఆ అన్నాన్ని. ఈ నిండు కుండ అన్నం తీసి ఎవరు తాగకుండా అలా పక్కన పెట్టేసుకొని అన్నాన్ని మీరు మూడు ముద్దలుగా చేసేయండి. అలా చేసిన తర్వాత ఒక ముద్ద మీద ఏంటంటే పసుపుని చల్లండి. అలాగే ఒక ముద్ద మీద కుంకుమను చల్లండి. చల్లేసేసి దాన్ని మెత్తగా మొత్తంలో కలిసేటట్లుగా ఆ పసుపు వేసిన ముద్దని పసుపు ముద్దలాగా మొత్తం మళ్ళీ ముద్దలాగా చుట్టేసేయండి. అలాగే కుంకుమ చల్లినటువంటి ముద్దను కూడా అలా మీరు కుంకుమ ముద్దలాగా కలిపేసేయండి.
ఒక ముద్ద ఏమో తెల్ల అన్నం ముద్ద, అది అంతే ఉంచాలి. అందులో మనం వచ్చేసి ఏమీ కలపకూడదు. అలా వేసేసిన తర్వాత మీరు దాంట్లో నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులను కూడా ఈ మూడు ముద్దల మీద చల్లేసేసి ముద్దలాగా చుట్టేసేయండి. ఎందుకు అనంటే ఈ నల్ల నువ్వులు దోషాన్ని తీసేయడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. దిష్టిని ఏదన్నా దుష్టశక్తులు ఏదన్నా ఉన్నా కూడా మొత్తాన్ని తరిమి కొడతాయి. ఇక తర్వాత వచ్చేటప్పటికి మీరు ఒక కోడిగుడ్డును తీసుకోండి. కోడిగుడ్డు పగలకూడదు, అంటే కొంచెం ఏదన్నా క్రాకులాగా ఉంటాయి కదా, అలా ఉండకూడదు. ఏదన్నా ఉన్నా కూడా మచ్చ లాంటివి ఏదైనా ఉన్నా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక కోడిగుడ్డును తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద మీరు ఏంటంటే కాటుకతో కానీ లేదా నల్ల పెన్సిల్తో కానీ బొగ్గుతో కానీ ఇంటూ మార్క్ అనేది వేయాలి. వేసేసి ఆ వేసినటువంటి కోడిగుడ్డును మీరు ఈ ముద్దల మధ్యలో పెట్టాలి. ఈ మూడు ముద్దలు ఉంటాయి కదండి, పసుపు ముద్ద, కుంకుమ ముద్ద, అలాగే తెల్ల అన్నం ముద్ద, మూడు ముద్దల మధ్యలో ఈ కోడిగుడ్డును పెట్టేసేయాలి. ఈ కోడిగుడ్డు చాలా ప్రత్యేకమైనది. మనకు పరిహార శాస్త్రంలో కోడిగుడ్డుతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి కోడిగుడ్డును కూడా తప్పనిసరిగా మనం తీసుకోవాలి. ఇక ఈ పసుపు, కుంకుమ, తెలుపు రంగు ముద్దలు ఏంటి అంటే మనకు పసుపు అనేది చాలా పవిత్రమైనది, చాలా పవర్ఫుల్. పసుపు అంటే మనకు ప్రతి శుభకార్యంలో కూడా వాడుకుంటూ ఉంటాం. మన బిడ్డల మీద ఉన్నటువంటి చెడు పోయి మంచి జరగడానికి ఇక్కడ పసుపునైతే వాడాలి. ఇక కుంకుమ విషయానికి వస్తే కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది. అంటే మన పిల్లల మీద ఉన్నటువంటి దిష్టిని, చెడుని, ఏదన్నా ఎక్కువగా ఏడుపులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పోవడానికి, ఆ చెడును లాగేసుకోవడానికి ఈ ఎరుపు రంగు కుంకుమ అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక తెలుపు రంగు ముద్ద వచ్చేటప్పటికి మనకేంటంటే మన బిడ్డలు ఏదన్నా తెలిసి తెలియక ఏదన్నా తాకినా ఏదైనా చేసినా వాటన్నిటినీ గ్రహించేసి మన పిల్లలకు మంచి జరగడానికి తెలుపు రంగు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. కోడిగుడ్డు చాలా చాలా శక్తివంతమైందండి. కోడిగుడ్డు కూడా మనకు పైన తెలుపు రంగులో పసుపు రంగు సొనతో చాలా శక్తులతో కూడుకొని ఉంటుందన్నమాట. మనకి కోడిగుడ్డు అనేది చాలా ఎఫెక్టివ్గా మంచి రిజల్ట్ ఇచ్చేస్తుంది. వెంటనే చెడును కానీ గ్రహ దోషాలను కానీ వెంటనే లాగేసుకుంటుంది. కాబట్టి తప్పనిసరిగా కోడిగుడ్డు అనేది తీసుకోవాలి. ఇట్లా ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా మనకు ఇంతవరకు ఈ ప్రాసెస్ సరిపోతుంది. ఆ మూడు ముద్దలు నల్ల నువ్వులతో కలిపినటువంటి ఆ మూడు ముద్దలు, అలాగే ఇంటూ మార్కు కానీ లేదా ఒక చిన్న దిష్టి బొమ్మలాగైనా మీరు వేసుకోవచ్చు, లేకపోతే చుక్కలాగైనా కోడిగుడ్డు మీద పెట్టుకోవచ్చు. కానీ నలుపు రంగుతో మనం చేయాలన్నమాట. అలా పెట్టేసి మీకు ఎంతమంది పిల్లలున్నా పిల్లల్ని కూర్చోబెట్టేసి ఆ ప్లేట్ తోటి ఏడు సార్లు కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మీ పిల్లల చుట్టూ దిష్టి అయితే తీసేయాలి. అలా ఎంతమంది ఉన్నా సరే ఒక్కళ్ళైనా ఇద్దరైనా అలా తీసేసేయండి. ఇక అలా తీసేసిన తర్వాత ఆ ప్లేట్ని అన్నాన్ని వచ్చేటప్పటికి మీరు ఎవ్వరు తొక్కని చోట ఏదైనా చెట్టు మొదట్లో, అంటే ఎవరు తొక్కని చోట, మన ఇంటి దగ్గర చెట్లు కాదండి, మన ఇంటికి కాస్త దూరంగా ఏదైనా పాడుబడినటువంటి ప్రదేశాలు, ఎవరు తిరగని చోట అంటే అలాంటి చోట ఈ అన్నాన్ని పడేసేయాలి. అలాగే ఆ కోడిగుడ్డును కూడా పగలకుండా జాగ్రత్తగా అక్కడ వదిలేసి రావాలి. అలా చేసేయాలి. లేదు మీకు అందుబాటులో లేదనుకోండి, ఏదైనా పారే నీళ్ళలో కానీ ఆ అన్నాన్ని అలాగే ఆ కోడిగుడ్డుని విడిచిపెట్టేసేయాలి. ఇక మరి అవకాశం లేదు అనుకుంటే ఏదైనా ఒక కవర్లో కానీ ఒక పొట్లంలాగా కట్టేసి అది మీరు డస్ట్బిన్లోనైనా పెట్టేసేసుకొని అలాగైనా సరే మీరు పడేసుకోవచ్చు. కోడిగుడ్డును మాత్రం పగలకుండా వదిలిపెట్టేసి రండి. ఇక తర్వాత అది ఏమైపోయినా, ఏమన్నా తిన్నా, ఏం జరిగినా ఏం పర్వాలేదు. దానివల్ల మనకు ఎటువంటి చెడు అనేది రాదు. ఇక అట్లా చేసేసిన తర్వాత మీరు మీ పిల్లల్ని ఇంటికి తీసుకొచ్చేటప్పుడు, లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడిగించాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకా మీకు అవకాశం కుదిరితే స్నానం కూడా చేపించండి. లేదు అంటే బట్టలైనా తప్పకుండా మార్పించాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మీ పిల్లల మీద ఎన్ని రకాలైతే దిష్టి దోషాలు ఉన్నాయో, ఎంతమంది చూపులైతే పడ్డాయో, ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రంగా ఒక్కటి కూడా లేకుండా తుడిచిపెట్టుకుపోతాయి. చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది రావడం చూసి మీరే గమనిస్తారు. అంటే ఆ పిల్లలకి స్నానం చేసేసి లోపలికి తీసుకెళ్ళిన దగ్గర నుంచి అంతకుముందు ఏడ్చినటువంటి పిల్లలు నవ్వడము, సంతోషంగా ఉండడం, వారిలో ఖచ్చితంగా మార్పు అనేది మీరు తల్లిదండ్రులు హండ్రెడ్ పర్సెంట్ గమనిస్తారు. పిల్లలు కొంతమంది చదువులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒకటి సమస్యలు, ఆ పిల్లలు ఏదో ఒకటి తరచూ ఫోన్లో చూడడం, ఎవరో ఒకరు చెప్పిన మాటలకి కనెక్ట్ అయిపోవడం, ఇట్లా కొన్ని రకాల సమస్యలతో ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా పోయి పిల్లలు చక్కగా మీరు చెప్పినట్లుగా వినడం, చక్కగా చదువుకోవడం, ఆ భయాలన్నీ తీసేసుకోవడం, చక్కగా అన్నం తినడం, అలాగే ఏడుపులు మానేసేయడం, కాస్త అనారోగ్య సమస్యలు తగ్గడము, పిల్లలు ఏదన్నా పెద్దవాళ్ళైతే చక్కగా డబ్బులు సంపాదించుకోవడం, వాళ్ళు మనశ్శాంతిగా వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉంటారనమాట. ఇట్లా ప్రతిదీ కూడా అనుకూలంగా అద్భుతమైనటువంటి మార్పులు రావడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. చాలా చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. అర్థమైంది కదండి. కొడుకులు ఉన్నటువంటి తల్లి చేయాల్సినటువంటి పని అస్సలు మర్చిపోవద్దు. ఏముందులే అని అనుకోవద్దండి. ఏముందులే అనుకున్నా అనుకోకపోయినా చేయడం అనేది మన ధర్మం. దానివల్ల సమస్యలు పూర్తిగా పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కొన్నింటిని నమ్మితేనే మన జీవితం అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది మగపిల్లలు ఉన్నటువంటి తల్లులు కూడా రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకొని ఈ పనిని చేయడానికి, అంటే ఈ పరిహారం చేయడానికి ఉపయోగం అనేది ఉంటుంది, అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మనకు చాలా మంచి అయితే జరుగుతుందన్నమాట. అలాగే మీకు తెలిసిన మిత్రులు మగపిల్లల తల్లులు ఎవరైనా ఉంటే వారికి కూడా మర్చిపోకుండా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.